నార్కల్ జిల్లా కేంద్రంలోని పదహారవ వార్డుకు చెందిన పిట్టల బిస్సే అనే వ్యక్తి తన ఇంటిపై ఉన్న విద్యుత్ తీగలు తగిలి మృతి చెందడం జరిగింది. ఇటు విషయంపై కుటుంబ సభ్యులు, శ్రీరామ సేన సొసైటీ సభ్యులు మాట్లాడుతూ తల్పునూరు గ్రామానికి చెందిన పిట్టల బిసయ్య నార్కల్ పదహారవ వార్డులో సొంత ఇంటి నిర్మించుకొని కూలి పనులు చేసుకుని బ్రతికేవారు. వారి ఇంటిపై అతి ప్రమాదకంగా విద్యుత్ తీగలు చాలా కిందికి ఉండడం వలన సోమవారం కొన్ని పైపులు మిద్దెపైకి తీసుకెళ్తున్న సమయంలో పైపులు తీగకు తగిలి మృతి చెందడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడున్న స్థానికులు మాట్లాడుతూ, వచ్చేది వర్షాకాలం, చాలా ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి విద్యుత్ అధికారులు ఇట్టి విషయంపై వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని వారిని కోరారు. బీసే అదే కాలనీకి చెందిన నాగిరెడ్డి అనే వ్యక్తి దగ్గర తన పైపులను ఉంచడంతో ఆ పైపులు త్వరగా తీసుకెళ్ళని బలవంతం చేయడంతో ఈ ప్రమాదం జరిగిందని అక్కడున్న స్థానికులు తెలిపారు.
అయితే మేము మా నాయనకి కాలు పోయింది, కాలు కాలు తీసేపిస్తుంటే ఈ లైన్ గుంజిపోయింది. ముగ్గురు కొడుకులు బతకాలి, నేను బతకాలి. నాకు ఇది కాచారా చేపిస్తావా, లేదు ఈ నుండి లైన్ తీపిస్తావా, నాకు ఈ రెండు ఏదో సస్పెండ్ చెప్పానంటే నేను గెలిచితే నేను అన్ని నేను చేస్తాను, నీ దగ్గర చేపిస్తాను మేస్త్రి అని
శాంతమ్మ. ఇట్లా జరిగింది సారు, మీరు ఇంటి ముందర కూర్చుంటే తోలుకుపోయిండు నాయిరెడ్డి.
ఆయన పేరు చెప్పు.
మేము పని చేసుకుని బతికేటోళ్ళం, చెట్టి రెడ్డి హోటల్లో పని చేసుకుని బతికేటోళ్ళం. కూలినా మాకు ఏదో న్యాయం చేయాలి సార్. ఆయన గుంజుకపోయిండు, కూర్చున్న మంచిని ఇంట్లో నుండి.
అటు కొట్టి బీసయ్య చచ్చిపోయిండు. ఈ లైన్ ఉండకూడదు, ఆయన పరిస్థితి ఇవాళ ఇంకోరికి రాకూడదు. అలా ఎమ్మెల్యేకి చెప్పినాం, కాడ నెంబర్లకు చెప్పినాం, ప్రతి ఒక్కరికి చెప్పినాం. నన్ను నోరు మూసుకొని ఇంట్లో కూర్చోమన్నారు. నేను ఇంట్లో కూర్చున్నా, నేను ఇంట్లో కూర్చుంటా కానీ నాకు ఇంకోటి ఇవాళ జరిగినట్టే రేపు ఇంకోటి జరుగుతుంది. ఎన్ని దినాలు ఇట్లా నోరు మూసుకొని కూర్చోవాలి మేము? మా ఇల్లు వినంగా ఉడక ఉంది, లైన్ తీయమంటే తీస్తలేరు. అయితే ఇప్పుడు ఇది ఏడుకోవాలంటే ఏం చేయాలో మా మీరు ఉడక బాగా ఉడక చెప్పాలి. చెప్తే ఏడుకోవాలంటే ఆడుకోతాం, లేదంటావా తీసి తీపిస్తామంటారా తీపియాలి. వాడనే మళ్ళీ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవడు కానీ మందితోటి వచ్చి ఓట్లాడుకోనికి చేతనవుతుంది కానీ మీ అన్ని చెప్పి నీకు చేత కదా. అయితే మేము మనుషులం కానీ మీరే మనుషులు కానీ మేము మనుషులం కామా? ఇదే ఆపోతే ఇంకోరికి జరిగితే ఎట్టుంటుంది? ఇంకో ఇవాళ ఇది జరిగింది, ఇంకోటి జరగవచ్చు. ఇది ఎంత తొందరగా తీపిస్తే అంత మంచిదని మనం చేసుకుంటున్నా బిడ్డ. నేను మాత్రం కోపం గాను ఎవరైనా.
నా ఇల్లు వినా ఏం జరిగినా కానీ కరెంటు వాళ్ళకు వీనా నేను పరువు నష్ట దావ వేసి మరీ వసూలు చేస్తా. అది మాత్రం నేను రూపాయి ఇడిచిపెట్టాను. నేను బతికేదైతే అరవై గదాల జాగల, నా అరవై గదాలు ఉడక మీరే గుంజుకుంటే రాండ్రి పోటీకి. నేను దాని గుడక సిద్ధంగానే ఉండా. ఏడుకోవాలన్నా పోతా నేను. నేను అడక తిని కూడా కాదు, నేను జోల వేసుకుంటున్నా అంటే ఇలా పది మంది వస్తారు నా వెనక. నీ ఎమ్మడి ఎవడు వస్తాడో రా రమ్మను. నా ఎమ్మడి జోల వేసుకొని ఎంకి బయటికి ఎలా పడుతున్నా అంటే నా ఎమ్మడి ఎంతమంది అయినా వస్తారు. ఈ కరెంటు గురించి అందరికీ ఇదే నష్టం ఇంకోరికి జరగకుండా కావాలంటే ముందు జాగ్రత్తగా పడి మీరు తొందరగా ఈ ఆనందాలు రాకతోలినే ఇది సై చేస్తేనే సరిపోయాయి. లేదంటే ఇంకోటి ఇట్లా జరిగింది అనుకో పరుగు నష్ట దావ వేసి మీ మీద మీ ఇజ్జత్ ఖరాబు లేపుతాం. నేను ఓరికి జరగకూడదు, ఇంకోరికి జరగకూడదు ఈ నష్టం. ఇవాళ జరిగిన నష్టం ఇంకోరికి జరగకుండా ఉండాలంటే మీరు తొందరగా ఇది ఈ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరే కానీ పెద్ద మనుషులు ముందరికి వచ్చి మాట్లాడాలంటే ఫస్ట్ ఈ లైన్ చేసినాకనే మాట్లాడాలి.
నగర్ కాలనీ పదహారవ వార్డు అలా ఈరోజు ఉదయం దాదాపు పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో ఒక లేబరు పాపం వ్యవసాయ కూలి, ఏంటి తల్లి భార్యాభర్తలు ఇద్దరు హోటల్లో పనిచేస్తూ బతుకు జీవనం గడుపుతుంటే గడుపుతుంటే ఆ ఇంటి ముందరనే ఆ పన్నెండు ఫీట్ల రోడే ఉంది. ఆ రోడ్డు పైన పాపం చాలామంది లేబరు ఆ దగ్గర దగ్గర ఇండ్లు కట్టుకుని పిలిచి అరవై గజాలు, యాభై గజాలు, ఎనభై గజాలు, వంద గజాలు దాదాపు నివసిస్తున్నారు. అయితే ఈ కరెంటు వాళ్ళు ఏఈ గారికి ముఖ్యంగా విన్నవించేదంటే ఈ మీ కరెంటు డిపార్ట్మెంట్ నుంచి ఆ వైర్లు sixteen K V sixty K V ఏదేదో వేసి చాలా ఘోరంగా అయింది. అందుకొరకు అయి ఈ అతను ఏం చేసింటే ఉదయం ఇట్లా అతను నాగిరెడ్డి అని గేర్లో ఒక అతను ఉంటాడు. ఆ నాగిరెడ్డితోని ఈయన పైపులు ఉన్నాయి, బీసన్న గారి పైపులు. ఆయన నిన్నటి నుంచి ఒకటే తగిలిందట బీసన్నకు బీసన్న పెళ్ళానికి వచ్చి మా ఇంటికి వచ్చి పైపులు తీసుకుపోయా, నా నా కార్యక్రమం ఉన్నది, పెళ్లి ఉన్నది, ఏదో ఉన్నది, నా కార్యక్రమం అంతా అయిపోయింది తీసుకుపోయి నిన్న చదివితే ఈరోజు పాపం ఉదయం ఇద్దరు కలిసి ఆ నాగిరెడ్డి ఇంటికి వచ్చి ఇంటికాడ నాగిరెడ్డి ఇంటికి వచ్చిండు, బీసన్న ఇంటికి వచ్చి ఇంటికాడ వండుకున్నది పాపం లేపకపోయి ఆ పైపులు తీసుకొని పోతే కరెంటు షార్ట్ కొట్టి అంటే ఆ పైకి కిందికి ఉన్నాయి, చాలా కిందికి ఉన్నాయి. ఇప్పుడు కలెక్టర్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ కార్పొరేటర్ స్పందించి ఆ ఫస్ట్ టైం తొలుత ఇంకా ఇప్పుడు వచ్చేది వానాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఒక్క చినుకు పడ్డా చాలా పరిశాన్ అవుతారు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు. అందుకని దయచేసి మీ అధికారులకు తెలియజేది అంటే వీలైనంత తొందరగా ఈ లైన్ను మార్పించి వాళ్లకు ఇంకొకటి ఆ బీసన్న గారికి కూడా న్యాయం చేసి ఆ నాగిరెడ్డి అనే అతన్ని ఆ పై చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఈ మేము రామసేన యువక కేంద్రం నాగర్ కర్నూలు గారి నుండి మాట్లాడుతున్నాం. అందుకని దయచేసి మన ఏఈ గారికి ఏడీ గారికి విన్నవించేది ఒకటే, లైన్మెన్ గారికి కానీ ఇప్పుడు అందరూ మనం మొత్తం ఏం చేస్తున్నామంటే గవర్నమెంట్ నడిచేది లేబర్ తోటి మనం నెల నెలకు బాగానే మన ట్యాక్సీలు వసూలు చేసుకుంటున్నాం, ఇటు ఆ ఇంటి బీటలు వసూలు చేసుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఇటువంటివి అయినప్పుడు అధికారులు కనపడతలేరు, ఎవరు కనపడతారు, పిలిచే రాజకీయ నాయకులు ఉన్నారు. అందుకని దయచేసి మీరు త్వరితగతిన ఈ ఇది ఈ కరెంటు లైన్ మార్పించి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ న్యాయం చేసి ఆ బీసన్న గారు కూడా న్యాయం చేయాలని కోరుతున్నాను. అది మనం ఏంటంటే వాళ్ళు
ఆ సారాలు న్యాయం చేయడానికి వచ్చారు.
మనం మనం చెప్పనికనే మన దిక్కు చెప్పనికనే.
ఏది రాలే, వస్తున్నారంట, ఇంకా రాలేదు.